Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే పెసరపప్పు లడ్డు అండి. అది ఎలా చేసుకుంటామో చూపిస్తానండి. ఇదండి ఒక గ్లాసు పెసరపప్పు, దీన్ని మనం వేయించుకుందాం. బాండలు పెట్టుకొని ఒక గ్లాస్ పెసరపప్పు అండి. పెసరపప్పు బాగా కమ్మని వాసన రావాలి, అప్పుడు దాకా మనం దీన్ని వేయించుకోవాలి. సన్న సెగ పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి, మాడకుండా మంచి వాసన రావాలి పెసరపప్పు. వేయించుకొని చూపిస్తానండి. సరే కదండి, ఒక్కటి కూడా మాడకూడదు, ఈ పదంలో ఉండాలి. చూడండి, ఈ పదంలో ఉండాలి. ఇంకా చేసుకుంటామండి దీన్ని. ఇంకా ఆపేస్తాను. ఇవ్వండి, బాగా చల్లారిన తర్వాత ఇవి బాగా మనం మిక్సీ పట్టుకుంటాం. కొంచెం చల్లారాలి, వేడిగా ఉంది. ఇవ్వండి, బాగా చల్లారిపోయాయి. మిక్సీకి వేసుకుంటాం, దీన్ని మెత్తగా పొడి వేసుకుంటాం. ఇదిగోండి, మిక్సీ పట్టేసాను. ఇది ఈ పదంలో ఉండాలి, పెట్టి మెత్తగా ఉండాలి. పట్టేసుకొని పిండే మంచి వాసన వస్తుంది, కమ్మ కమ్మ కమ్మని. ఇప్పుడు ఒక గ్లాసు పెసరపప్పు వేసాం కదండి మనం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇదిగోండి 2 ఏలక్కాయలు పెట్టుకున్నాను, ఒక గ్లాస్ చక్కెర. మీకు ఇంకా తీయగా తినేవాళ్ళైతే ఇంకా అంతే, ఇంకో అర గ్లాస్ వేసుకోండి. మేము కొంచెం కరెక్ట్గా తింటాం కాబట్టి గ్లాస్కి ఒక గ్లాస్ చక్కెర. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటాం గ్లాస్కి. ఇదిగోండి, ఇంకా మనం లడ్డూలు కట్టేసుకుందామండి మనం. ఇదండి, నెయ్యి కూడా కరగబెట్టి పెట్టేసుకున్నాను. మనకి సరిపడా నెయ్యి ఇది వేసేసుకుందాం. చక్కెర ఒక గ్లాస్కి ఒక గ్లాసు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కానీ తీయగా కావాలనుకుంటే, కొంతమంది లడ్లు బాగా తీయగా ఉండాలనుకుంటారు, ఇంకొంచెం వేసుకోండి. మామూలుగా అయితే ఒక గ్లాస్ సరిపోద్దండి. మనం ఎక్కువ చేసుకోవాలనుకోండి మిషన్ పట్టించుకున్నా కూడా మంచిదే. 2 కేజీలు ఒకటి చేసుకునే వాళ్ళైతే మిషన్కి ఇచ్చినా బాగా పట్టేస్తారు. మంచి వాసన వస్తుంది. మనం సున్నుండలే మినపప్పుతోనే కాదండి, పెసరపప్పుతో కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొంచెం వేయాల. ఇలాగా మనకు సరిపడ్డ నెయ్యి పోసుకొని ఉండలు కట్టుకోవటమే. తొందరగా అయిపోద్ది, కమ్మగా ఉంటాయి తినేదానికి కూడా. మీకు ఇంకా కావాలంటే దీంట్లోకి ఏదైనా పప్పులు ఏమన్నా ఉంటే కూడా వేసుకోవచ్చు, జీడిపప్పులు అవి కానీ వేసుకోవచ్చు. చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి పెసరపప్పు లడ్డు ఇదండి. ఇంకంతే అన్నీ మనం చూసారు కదా, కొంచెం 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 కలుపుకోవాలి పిండి. అంటే మళ్ళీ ఎక్కువ పడిపోయింది అనుకో లడ్డూలు బాగా రావు కదండి. అందుకని పొడి పిండి కొంచెం పక్కన పెట్టుకొని చేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువ పడ్డా కూడా ఈ పొడి పిండి కలుపుకోవచ్చు మనం. ఇంకా అన్నీ ఇలాగే చేసుకొని మొత్తం చేసి చూపిస్తానండి. ఇదిగోండి అయిపోవచ్చాయి. మన సున్నుండల కంటే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. పెసరపప్పు రుచి ఎక్కువ కదా. దాంట్లో మీకు ఎప్పుడంటే కమ్మగా వచ్చేది పెసరపప్పుని సిమ్లోనే పెట్టుకొని బంగారు రంగులో వచ్చేదాకా వేయించాలండి. లడ్డు చూశారు కదా ఏ కలర్లో ఉంది, పెసరపప్పు కూడా అదే కలర్లో ఉండాలి. అప్పుడే మీకు ఏంటంటే ఆ కలర్ వస్తుంది, రుచి కూడా అట్ట వస్తుంది. పెసరపప్పు వేయించే దాంట్లోనే మీకు లడ్డు రుచి వస్తుంది మీకు.
భలే ఉంటాయి బ్రహ్మాండంగా. ఇంకా పండగలు అవి వస్తున్నాయి కదండి, రకరకాల వంటలు చేస్తుంటారు అందరూ. దాంట్లో ఈ పెసరపప్పు లడ్డు కూడా ట్రై చేయండి ఒకసారి, తెలియని వాళ్ళు ఉంటారు కదా అండి. ఒక గ్లాస్కి అవి వచ్చాయి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ చక్కెర పడుతుందండి. మీకు ఇంకా తీయగా కావాలంటే కొంచెం చక్కెర వేసుకోండి కొంచెం. సరే కదా, పెసరపప్పు లడ్డూలు బ్రహ్మాండంగా ఉంటాయి. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఉంటానండి, రేపు ఇంకొక వంటతో మళ్ళీ కలుసుకుందాం. ఇది కొద్దిగా మిగిలిపోయిందండి, ఇది నేను టేస్ట్ చేస్తాను. బ్రహ్మాండంగా ఉండే. మన మినప్పప్పు సున్నుండల కంటే కమ్మగా ఉంటాయి. కావాలంటే ఒక గ్లాస్ వేసి చేసి చూడండి ఎంత బాగుంటాయో. ఉంటానండి.